జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో కలలు వాటి యొక్క ఫలితాలు, మన కలలో ఏం కనిపిస్తే ఎటువంటి ఫలితాలు జరుగుతాయి అనేది ఈ వీడియోలో మనము చూసుకుందామండి. ఆభరణాలు ధరించినట్లు కల వస్తే మనము ఉన్నత స్థాయి వ్యక్తితో వివాహము అనేది జరుగుతుంది. పండు తినడము లేదా పండ్ల రసం తాగడం కలలోకి వస్తే వైవాహిక సంబంధాలలో చీలిక వచ్చే అవకాశము అనేది ఉంటుంది. ఎలుగుబంటి కలలో కనిపిస్తే ప్రేమ వ్యవహారము లేదా వైవాహిక జీవితంలో మూడవ వ్యక్తి యొక్క జోక్యము అనేది ఉంటుందండి. నృత్యము చేయడము, పాడటము, సంగీతము వినడము లేదా సంతోషకరమైన కలలో కనిపిస్తే అది శుభసూచకము. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో గనక కనిపిస్తే మీకున్న అన్ని రకాల దుఃఖాలు సమస్యలు తొలగిపోతాయని తెలుసుకోవాలి. ఇక పాము కలలో కనిపిస్తే మీకు భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవాలి. ఒంటె గనక కలలో కనిపిస్తే మీకు రాజు భయం ఉంటుందని అర్థము. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్టు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయని అర్థము అండి. కుక్క మిమ్మల్ని కరిచినట్లు గనక కలలో కనిపిస్తే త్వరలో కష్టాలు అనేవి ప్రారంభమవుతాయని అర్థమట. పక్షిని చూస్తే కలలో సమాజంలో మీకు గౌరవము పెరుగుతుందంట. ఇంకా కుంకుమ పెట్టుకున్నట్లు కలలో కనిపిస్తే మీ ఇంట్లో శుభకార్యము అనేది తప్పకుండా జరుగుతుందంట. అద్దము గనక కలలో కనిపిస్తే మానసిక ఆందోళనలకు గురవుతూ ఉంటారు. రైలు ఎక్కుతున్నట్లు గనక కల వస్తే యాత్ర చేస్తారని భావించాలి. కాలు జారి పడినట్లు కల వస్తే మీకు అష్టకష్టాలు ఎదురవుతాయని మనము తెలుసుకోవాలి అండి. కలలో ఆవు వస్తే భూలాభము అనేది ఉంటుంది. గుర్రం ఎక్కినట్లుగా కనుక కల వస్తే మీకు పదోన్నతి అనేది కలుగుతుందట. మీరు చనిపోయినట్లుగా కనుక మీకు కల వస్తే మీకున్న సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయట. కలలో సంఖ్యలు కనిపిస్తే లాటరీ సంపాదన అనేది మనకి కలుగుతుందని అర్థం చేసుకోవాలి. చనిపోయిన మీ పూర్వీకులు కనుక కలలో కనిపిస్తే అది శుభకలగా పరిగణించబడుతుంది. తల్లిదండ్రులు కనిపిస్తే శుభవార్తలు వింటారని సంకేతమట. అన్నా వదినలు కనుక కనిపిస్తే సంతోషకరమైన జీవితము అనుభవిస్తారట. ఇంకా నీళ్లు కలలో కనుక కనిపిస్తే తొందరలోనే విశేషమైన ధనప్రాప్తి అనేది మీకు కలుగుతుంది. గాజులు కలలో కనిపిస్తే పెళ్ళీడు వచ్చిన అమ్మాయిలకు త్వరలోనే వారి వివాహము అనేది జరుగుతుందని అర్థం చేసుకోవాలి. కుంకుమను చూసినట్లుగా కల వస్తే కీర్తి, అదృష్టము అనేది మనకి కలుగుతుంది. వంటగది కలలో కనిపిస్తే అప్పుల నుండి విముక్తి అనేది లభిస్తుంది. గుర్రపు స్వారీ చేసినట్లుగా కల గనక వస్తే పనిలో విజయము అనేది కలుగుతుంది. ఆయుధాలు గనక కలలో గనక కనిపిస్తే ఆగిపోయిన పనులు అనేవి పూర్తవుతాయి. కంకణాలు ధరించినట్లుగా కలలొస్తే నచ్చిన వ్యక్తితో వివాహము జరుగుతుంది. పుస్తకాలు కలలో కనిపిస్తే మానసిక వికాసము కలుగుతుంది. పెన్ కలలో గనక కనిపిస్తే ఉన్నత చదువు లభిస్తుంది. నిధులు, డబ్బు కలలో కనిపిస్తే సంపదను పొందుతారు. దీపము కలలో కనిపిస్తే కుటుంబంలో ఆనందం. క్షేత్రాలు అనేవి కలలో కనిపిస్తే శుభ సంకేతం. జలపాతం గనక కలలో కనిపిస్తే ఆందోళన నుండి విముక్తి అనేది లభిస్తుంది. గంధపు చెక్కలు కలలో కనిపిస్తే శుభ సంకేతమట. తలపాగా కలలో కనిపిస్తే గౌరవం అనేది పెరుగుతుంది. ఇంద్రధనస్సు అనేది కలలో కనిపిస్తే ఆనందం అనేది కలుగుతుంది. పాములు తరుముతున్నట్లు గనక కలలో కనిపిస్తే మీరు అపాయంలో ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. చేపలు కలలో కనిపిస్తే ఇంట్లో శుభకార్యము అనేది జరుగుతుందని తెలుసుకోవాలి. లక్ష్మీదేవి కలలో గనుక కనిపిస్తే అమ్మవారి అనుగ్రహము మీపై ఉంటుందని అర్థం చేసుకోవాలి. ఇక గుడ్లగూబ గనుక కలలో కనిపిస్తే శుభ సంకేతము, విజయము సాధిస్తారు. వినాయకుడి కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు అనేవి తొలగిపోతాయి. లక్ష్మీనారాయణుడు కలలో కనిపిస్తే కష్టాలు తొలగిపోతాయని అర్థం. విజయానికి సూచికగా కూడా మనము భావించవచ్చు. లక్ష్మీదేవి పూజిస్తున్నట్టు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభము అనేది పొందుతారని దీని యొక్క అర్థము. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషను పొందుతారట. భర్త కనిపిస్తే దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుందంట. దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారన్నమాట. చెరువులో నీళ్లు తాగే జంట పశువులు కలలో కనిపిస్తే సంతోషకరమైన వైవాహిక జీవితానికి అది ఒక సూచకంగా కనిపిస్తుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి friends. Please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.